Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం చౌడు నేలల్లో వరికి సంబంధించి ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలి, మనం ఏ ఏ పద్ధతులను అనుసరించి ఈ చౌడును తొలగించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనము ఈ చౌడు నేలలకు సంబంధించి మొదటి నుంచి కొన్ని పద్ధతులు పాటించాలి. ఇప్పుడు ఆల్రెడీ రబీకి సంబంధించి వరి నాట్లు ప్రారంభమైపోయాయి కాబట్టి ఈ వీడియోలో ప్రస్తుతం ఉన్న పద్ధతుల గురించి మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనకు స్టార్టింగ్ నుంచి అంటే దుక్కి దున్నుకోవడం నుంచి అంటే ఒక నెల రోజుల ముందు నుంచే ఈ చౌడు నేలలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఈ జీలుగ కానీ లేదా జనుము కానీ ఈ పశువుల ఎరువును వేసుకోవడం ద్వారా మనం ఈ చౌడుని కొంతవరకు తగ్గించుకోవచ్చు. ప్రస్తుతం ఆల్రెడీ వరి నాట్లు ప్రారంభమైపోయాయి కాబట్టి ఇవేవి మనకు సాధ్యం కావు. కాబట్టి మనం రసాయన మందుల ద్వారా కానీ కొన్ని చిన్న చిన్న పద్ధతుల ద్వారా అంటే రైతు చేయగలిగే ఎలాంటి ఖర్చు లేకుండా కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటి ద్వారా కూడా మనం ఈ చౌడు నేలల్లో ఈ వరికి సంబంధించి మంచి దిగుబడిని పొందాలంటే కొన్ని చర్యలు చేపట్టాలి. ఆ చర్యల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రైతులు ఈ చౌడు నేలలకు సంబంధించి దుక్కి దున్నుకునేటప్పుడు కొంచెం లోతు దుక్కులు దున్నుకోవాలి. రెండు మూడు సార్లు ఎక్కువగా దున్నుకోవాలి. దున్నిన తర్వాత ఆ వరి ఆ పొలంలో నుండి నీటిని పూర్తిగా తీసివేయాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల, ఎక్కువగా దున్నుకోవడం వల్ల ఈ చౌడు నేలల్లో ఎక్కువగా సోడియం సాల్ట్ ఉంటుంది. ఈ దున్నిన తర్వాత నీటిని తీసివేయడం వల్ల ఆ నీటితో పాటు ఈ సోడియం అనేది కూడా వాటర్తో పాటు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇది రైతు స్థాయిలో ఎలాంటి ఖర్చు లేకుండా చేయవలసిన మినిమం పని అన్నమాట. ఇక రెండొక రెండవ పద్ధతి గురించి, మనం దుక్కి దున్నుకునేటప్పుడు ఈ సోడియం సాల్ట్ ఎక్కువగా ఉన్న నేలల్లో ఈ సల్ఫర్ కంటెంట్ అనేది సోడియం యొక్క స్థాయిని నియంత్రిస్తుంది. సో ఇలాంటి పద్ధతుల్లో మనం దుక్కి దున్నుకున్నప్పుడు ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని వాడుకోవడం మంచిది. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది ఈ సోడియం సాల్ట్తో చర్య జరిపి ఆ సోడియం వ్యాప్తిని నిరోధించడానికి అవకాశం ఉంటుంది. మూడవది, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక అందుబాటులో లేనట్లయితే ఈ gypsum అనేది కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఈ gypsum ని కూడా మనకు నేలల్లో ఈ సోడియం సాల్ట్ స్థాయిని బట్టి ఈ gypsum ను వాడుకోవాలి. ఈ gypsum ని దుక్కి దున్నుకున్నప్పుడు చల్లుకున్న తర్వాత ఒక వారం పది రోజుల పాటు అలాగే ఉంచాలి. ఎందుకంటే gypsum నీటిలో కరగడానికి కొంచెం టైం పడుతుంది. సో తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత ఈ gypsum మొత్తం నీటిలో కరిగిపోయి భూమిలో కలిసిన తర్వాత ఆ నీటి మొత్తం తీసివేయాలి. ఇక నాలుగవది మరియు వరి నాట్లు వేస్తున్న రోజు చేయవలసిన ముఖ్య పని, ఈ చౌడు నేలల్లో వరి నాట్లు వేస్తున్నప్పుడు ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు పిలకలు వచ్చే విధంగా నాటు వేసుకోవాలి. ఎందుకంటే చౌడు నేలల్లో వరి పెరుగుదల చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఒకటి రెండు పిలకలు వేస్తే అవి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు పిలకలు వేసుకోవాలి మరియు కొంచెం దగ్గరగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా ఈ చౌడు వల్ల కొంతవరకు డ్యామేజ్ జరిగినా మిగతాది బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.